శ్రీ మహాగణాధిపతయే నమః. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః శ్రీసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణాదేవి సరస్వతి వాజేభిర్
మహేతాన్.
అన్న ముందుకెళ్ళాను ఆయన వెనకాల
హవామహే.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
ఒకసారి
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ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 ్యమాయు ఆయుశ్చ సూర్యశ్చ సహసంచ.
చేయొచ్చా? మొక్కజొన్న పచ్చి కంకుల్ని ఎండబెట్టే ఫెసిలిటీ అండి ఇది. డ్రై చేసే ఫెసిలిటీ. 30% మాయిశ్చర్ దగ్గర రైతుల దగ్గర తీసుకొని 5 రోజుల్లో ఇక్కడ ఈ డ్రైయింగ్ ఫెసిలిటీలో 10%కి వస్తుంది అనమాట. మామూలుగా మొక్కజొన్న సీడ్ స్టాండర్డ్ దానికి 10% ఉండాలి సార్. అంతకంటే ఎక్కువ ఉంటే మళ్ళీ జర్మినేషన్ ప్రాబ్లం అవుతుంది, మొలక శాతం రాదనమాట. అందుగురించి ఆ 10% తీసుకురావడానికి ఈ ఫెసిలిటీ ఇది. ఈ డ్రయర్లు ఎక్కువ హైదరాబాదు ప్లస్ వెస్ట్ గోదావరి, తర్వాత కొన్ని ఖమ్మం జిల్లాలో ఉన్నాయండి సీడ్ ప్రొడక్షన్ ఏరియాలో. సో పల్నాడు ఏరియాలో కూడా సీడ్ ప్రొడక్షన్ గత కొన్ని సంవత్సరాలుగా బాగా పెరుగుతూ ఉంది. ఎస్పెషల్లీ మన మాచర్ల నియోజకవర్గంలో ఆల్మోస్ట్ అరౌండ్ 35,000 to 40,000 acres ఉందండి మొక్కజొన్న సీడ్ ప్రొడక్షన్. సో ఈ డ్రయర్ ఇక్కడ పెట్టినందువల్ల ఏంటంటే లోకల్ రైతులకి వాళ్ళ మొక్కజొన్నలు ఎక్కడికో హైదరాబాదు, ఏలూరు తీసుకుపోకుండా ఇక్కడే డ్రై చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇట్లాంటి ఇంకా ప్రస్తుతం మనం స్టార్ట్ చేసామండి. ఇంకా కొన్ని కంపెనీలు కూడా ముందు ముందు పెట్టే ఆలోచనలో ఉన్నాం సార్. మన మాచర్ల నియోజకవర్గంలో ఇంకా ఒక 4-5 డ్రైయర్లు వస్తాయండి వచ్చే సంవత్సరం గ్యారంటీ. ఎందుకంటే అంత ఏరియా బాగుందన్నమాట. ఇక్కడ రైతులు కూడా ఇక్కడ వేసే మొక్కజొన్న క్వాలిటీ కూడా మిగతా వెస్ట్ గోదావరి కంటే ఇక్కడ బాగా వస్తుంది సార్. ఎందుకంటే ఇక్కడ డ్రై ఏరియా కాబట్టి వెస్ట్ గోదావరి కొద్దిగా రిలేటివ్ హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుందండి. అది కాలువ ఏరియా ఇది కాబట్టి సీక్ దగ్గర ప్లస్ మోర్ ఓవర్ అది అంతా ఇరిగేటెడ్ ఏరియా కాబట్టి రిలేటివ్ హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది అన్నమాట. దాంతో సీడ్ క్వాలిటీ అక్కడికంటే ఇక్కడ డ్రై ఏరియా కాబట్టి ఇక్కడ సీడ్ క్వాలిటీ బాగుంటుంది వెస్ట్ గోదావరి కంటే. అందు గురించి కూడా కంపెనీలు ఇక్కడ బాగా డెవలప్ అవ్వడానికి ఆస్కారం ఉంది.
సార్, దీనికి ఎంత పెట్టుబడి అయింది, ఎంతమందికి ఉపాధి వస్తుంది?
పెట్టుబడి సుమారు 12 కోట్లు అయిందండి పెట్టుబడి.
సార్.
ఇంకా ఒక కోటి, కోటిన్నర పెట్టాల్సి వస్తుంది. ఉపాధి అంటే లేబర్ ఒక 150 మంది దాకా లేబరు డైలీ వర్క్ ఉంటుందండి.
సార్.
అట్లా కాకుండా ఒక 15 నుంచి 20 మందికి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. చదువుకున్న వాళ్ళకి, మామూలుగా ఈ డ్రైయింగ్ టెక్నాలజీ తెలిసిన వాళ్ళకి.
సార్.
మన ప్రాంతం వాళ్ళకి అవకాశం ఇస్తావా సార్?
ఏమండి,
మన ప్రాంతం వాళ్ళకి అవకాశం ఇస్తావా ట్రైనింగ్ అయి ఉంటే?
మన ప్రాంతం వాళ్ళకే ఇస్తామండి. ఎమ్మెల్యే గారు ఆల్రెడీ నేను మాట ఇచ్చున్నాను ఎమ్మెల్యే గారికి.
మన ప్రాంతం వాళ్ళకి ఇస్తే
ఆయన మన ప్రాంతం ఆయనేగా.
అందుకని
మాది గంగమాసరపాడు అండి, దుర్గి మండలం.
తెలుసు సార్.
సో అందుకే మన ఇక్కడ మేమే ఫస్ట్ మొక్కజొన్న ప్రొడక్షన్ కూడా 20 ఏళ్ల క్రితం ఫస్ట్ మేమే స్టార్ట్ చేసామండి ఇక్కడ. అప్పట్లో 2 ఎకరాలు ఓబులేషన్పల్లిలో స్టార్ట్ చేస్తే ఇప్పుడు అదే మాచర్ల నియోజకవర్గంలో 35-40 వేల ఎకరాలు అయింది.
అవును సార్.
సన్ఫ్లవర్ దాని తర్వాత ఇచ్చాం మనం సన్ఫ్లవర్. అప్పట్లో మన గాల్సేను, ఈ కొండలు వీళ్ళే మొక్కజొన్న బాగా చేయించారండి.
Sunflower brown.
Okay sir.
Thank you.
యోనినార్ధముదీహత శివానశ్చంతమా భవంతు సూర్యాపమోహర్యః సూర్యసరస్వతి మా దేవ్యోమసందృశే అవదశ్వతాహయోద్వేగ ప్రత్యక్షమై
Phone చేస్తున్నాను.
వదంతి మాదిరాత్రమత్తమాద్భవతి సర్వస్యాప్తి సర్వస్థితి సర్వ విష్ణురివ శ్రీమాన్ భవ. ధాన్యం ధనం రాజమానస్య మనస్యావమానః కల్లీర్ఘమాయుః.
అంటే మళ్ళీ ఆల్రెడీ కంకులు వస్తున్నాయండి. సీడ్ 10 రోజులు కంకులు వస్తున్నాయండి. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న ఫ్యాక్టరీ పంపిస్తాం, లేట్ అవుతుందని. స్విచ్ ఎక్కడ ఎక్కడ మనోజ్ సింగ్ ఆడ.
ఓకేనా? ఒక్క నిమిషం. కొట్టుకూరు రోడ్డు అని చెప్పు.
మీరంతా వచ్చేయండి అన్న.
10 రోజులు,
లాగు.
1వ తారీఖు నుంచి రన్నింగ్. పెయింటింగ్ కాదు, పెయింటింగ్ చేసుకుంటారు. మన వర్క్ కంకులు అయితే లోడింగ్ చేయొచ్చు. లోపల వర్క్ జనరేటర్ బర్నర్ ఉంది, ఫర్నేస్ నుంచి ఫర్నేస్ క్లియర్ మామూలు మన స్టార్టింగ్ ఏమో ఉంటుంది, తర్వాత మన కంకులు కండెన్సర్ ఆర్ఓ ప్లాంట్, RO water heat చేస్తే ఆ టెంపరేచర్ దగ్గరే తర్వాత ఒక తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తూ ఉంటాం. మొత్తం షెడ్ కూడా వస్తుంది. టోటల్ ఈ అన్నిటికీ పైన షెడ్ వస్తుంది. వారం రోజులు లేక మళ్ళీ ఒక వారం రోజులు. ఇది లో యాక్చువల్గా డ్రైయింగ్ పైన పర్ఫరేటెడ్ షీట్ వస్తుంది, హోల్స్ ఉన్న షీట్ వస్తుంది. పైన నుంచి లోడ్ అయ్యి ఇదంతా హీట్ ఛాంబర్ అండి, ఎయిర్ ఛాంబర్. ఇది డోర్ తీస్తే మళ్ళీ ఏరియా నుంచి ఛాంబర్ మొత్తం 1600 వస్తుంది.
Right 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 right.
First 1వ తారీఖు 2 ఎకరాలు సీడ్ సపరేట్ షెల్లర్లో, జైంట్ షెల్లర్లో ఉంది. మెజారిటీ మన ఏపీ తెలంగాణలో అమ్మేది 5% అండి, మిగతా 95% బయటకు వెళ్తారు. ఇది కన్స్ట్రక్షన్, ఈ కాంపౌండ్ వాళ్ళు కానీ.
ఏందన్నా తీసుకో. రవిదేమో కర్నూలు దగ్గర. ఎవరి మీదే? చాగలపల్లి, చాగలపల్లి, ఆళ్ళగడ్డ దగ్గర, ఆళ్ళగడ్డ.
కోటిన్నర బట్టి.
పక్క రైట్ రా. ఇటు వద్దులా, అట్రా అట్రా భోజనాలు వెళ్ళచ్చు. రైట్.
మేము పూలు చల్లే పనిలో ఉన్నాంలే.
సరే. రైట్.